చదువుకు దూరం చేసింది ఎవరు సందర్భం మాట్లాడుకోవాలి కదా ఏదైతే ప్రతిపాదన సాధించడానికి ఈ ప్రతిభను సాధించడానికి చదువుకు దూరం చేసింది ఈ పాలకు ఆనాటి ఆ వ్యవస్థ అందుకనే జ్యోతిరావు పూల గారి తమిళనాడు అనేక ఉద్యమాలు కానీ ముందుకొచ్చాయి అనేక పద్ధతుల్లో చదువుకు దూరం చేయడంతో ఆర్థికంగా వీటన్నింటికి కూడా మనం దూరమేసిందే కానీ సామాజికంగా ఆర్థికంగా చారిత్ర భావాలతోని పురాణాలతోని ఇంకేమైనా ఏ పేరు పెట్టినా దళిత బీసీ వర్గాల్ని అన్నిటికీ దూరం చేసింది అందుకనే ఈరోజు రిజర్వేషన్ అంశం ముందుకొచ్చింది తప్ప మరొకటి కాదనే విషయాన్ని మనం గమనించాలి చేసే వాళ్ళు ఇవాళ డాక్టర్ తిన్నారు సీర్తున్నారు కానీ ఆ రోజు గడ్డ గడ్డ నేను చూసిన చిన్న తల్లలో ఒక గ్రామంలో ఖమ్మం జిల్లాలో డాక్టర్ పేరే గడ్డల డాక్టర్ అని మృత్యునిచ్చా మంగల్పతి చాలా ఆ రకంగా అక్కడ లేదా ఆ పద్ధతిని మనం తీసుకోకూడదా ఏ పట్ట ప్రపంచంలోనే అర్జీ ఇతర కులాల మతాల నుంచి మారినటువంటి వాళ్ళను కూడా ఈ కరేగరికి రావటం వల్ల రోజు రోజు పెరిగిపోతుంది అవుతారు సయ్యదులు పట్టీర్లు ఏదైనా కూడా వీళ్ళైతారు అంటే వీళ్ళ శాతం రోజు రోజుకు పెరిగిపోతున్నది దీనికి కారణం ఏమిటి అనేది కూడా ఆలోచించాలి పార్టీలు ఉంటాయి పార్టీలకు రాజకీయాలు ఉంటాయి కానీ ఎన్ని చేసినా బీసీలు ఎందుకు ఎదగటం లేదు వీళ్ళు నలభై రెండు శాతము స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అడిగారు ఎందుకు అడగలేరు పాపం వాళ్ళు ఇంకా ఉద్యోగ ఉపాధి అవకాశం కూడా కాదు విషయం ఇరవై రెండు ఇరవై ఏడు శాతం సింగ్ మనకు రిజర్వేషన్ చేస్తే ఇరవై మూడు శాతం అమలు చేస్తే ప్రాణం పోతుంది మన వాళ్ళకు మరి ఇంత అన్యాయం గురైతున్నాడు ఎందుకని ఐక్యత కావటం లేదంటే మనం అనేక కులాలుగా విభజించబడి వాళ్ళ వాళ్ళలాగా ఒకటి రెండు కులాలు అయితేనేమో ఏదో ఒక రకంగా హరిడను పుట్టుకొచ్చి ఎదురా అని మాట్లాడితే అయిపోతుండే ఇందులో అనేక రకాల వ్యత్యాసాలు జీవన పరిణామం సంబంధించిన విషయం కానీ లేదా ఆ బతుకుతున్నటువంటి దత బతుకులు కానీ మనల్ని ఒక దగ్గర ఉండనియకుండా చేస్తున్నటువంటి స్థితి ఉన్నది మేము అన్నచెక్కుండా ఏంటంటే మేము అందరం బీసీలకు అనుకూలమే అంటున్నారు కానీ మానసికంగా ఒప్పుకోవడానికి చాలా కష్టమైతుంది అది అందరం ఒకటైన సంగతి చాలా కష్టమైతుంది అందరం ఒకటే అంటే అర్థం ఏమిటి నువ్వు నేను అందరం ఒకటే అంటే మన మస్తిష్కం ఒప్పుకోదు మన మస్తిష్కం మన మెదడు ఒప్పుకోదు ఒప్పుకున్నట్టు నటిస్తాం అంతే రాహుల్ గాంధీ గారు దేశముక్తంగా కుల బీసీ కులగలను నీరాంధీ అంటే మనందరికీ తెలుసు దాంట్లో కొంచెం అడ్డుకుంటే ప్రాబ్లం చెప్పేసి అని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు చెప్పారు సరే దాన్ని వదిలిద్దాం తర్వాత ఈ మాట కట్టుబడి వాస్తవంగా రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఇప్పుడు అన్నట్టు కదా అన్నగారు కదా దళితుల పక్షానో మరి చిన్న వర్గాల పక్షానో ప్రభాకర్ ఎట్లా ఉన్నాడో మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత సరే గతంలో మనం నేను అన్న పోను కానీ ఈ బీసీల విషయంలో చిత్తశుద్ధుతోని తెలంగాణ అసెంబ్లీలో అందరి సమక్షంలో ప్రతిపక్ష నాయకులు కావచ్చు మరియు బీజేపీ ఉన్నది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు అందరున్నారు ఆ రోజు అర్ధరాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాలైంది సుదీర్ఘంగా అసెంబ్లీ అయింది వాదనలు అయిపోయింది దాని తర్వాత మార్చిలో మన యొక్క బిల్లును పంపించారు ఎవరికి మన రాష్ట్ర గవర్నర్ గారికి మరి సుమారుగా ఆరు మాసాలైపోయి దగ్గర దగ్గర వస్తుంది మరి అందులో అందరూ చర్చించారు అందరూ పాల్గొన్నారు సరే మొన్న ఎలక్షన్లకు కూడా పోయినాం అంటే ఎలక్షన్లకు పోతే ఆటోమాటలు కాదు వాస్తవంగా మన తొమ్మిదవ తారీఖు షెడ్యూల్ ఇచ్చిన దానికి మధ్యలో ఒక రోజు అయిపోయిన తర్వాత పదవ తారీఖున హైకోర్టు మధ్యంతర స్టే ఇచ్చింది అంటే టైంపాస్ కాదు మేము ఎందుకు చెప్తున్నామంటే ఆషామాషిగా అంతా ఏదో ఇవ్వడం కాదు ప్రభుత్వాన్ని కూడా వెళ్ళలే ప్రయత్నించింది ఎందుకంటే అధికారులు కూడా ఆల్రెడీ ఒక పొగిలిసే వాళ్ళ వాళ్ళ చేసిరు అక్కడ టోటల్గా అంత ఏర్పాటు చేసుకున్నారు బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకున్నారు ప్రతి మండలా కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు మరి అప్పుడు పదో నాడు స్టే రావడం చాలా మన బీసీలకు దురదృష్టం కావచ్చు మరి దాంట్లో ఏదో టైంపాస్ చేయాలనుకుంటే ఆ విధంగా కూడా పోదు సరే మేము ఒక విషయం అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ చిత్రచుత్తులు ఉంటేనే బీసీలకు తీర్మానం చేసింది మరి మీరు అనుకున్నట్టు కదా ఎవరు వేయాల మొన్న బంధుల అందరూ పాల్గొన్నాం కాంగ్రెస్ వాళ్ళు పాల్గొన్నాం టీఆర్ఎస్ వాళ్ళు పాల్గొన్నారు బీజేపీ వాళ్ళు పాల్గొన్నారు ఇందాక అన్న అయిపోయినట్టు కదా అందరము మాంసాలేం కానీ మన సహకారాలం కానీ మాంసం పెట్టుబడినట్టుగా మరి అది మనం ఆలోచిద్దాం మరి ఒక ఒక విషయం నేను చెప్తున్నాను రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో శ్రీకొండ మండలం కావచ్చు తెలంగాణ వ్యాప్తంగా చాలా ఇబ్బంది జరిగింది తెలంగాణ వ్యాప్తంగా అధికార పార్టీలు ఎవరు ఉంటే వాళ్లకు ఒత్తిడి తీసుకొచ్చు నేను ఒక సందర్భంగా ఒక విషయం చెప్తున్నా ఆ రోజు నేను సర్పంచ్గా ఉన్నా మా తాలరామడుకు అన్న ఉన్నాడు గంగరి బాబు ఉన్నారు వీళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీలో ఏది అప్పుడు జన్మభూమి కార్యక్రమం వేరే కార్య కార్యక్రమాలు ఉంటుండే దాంట్లో అడ్డుకున్నారు చాలామంది ఎందుకంటే ఎక్కడ కూడా మేము జరగనియం అఖిలపక్ష వాళ్ళు ఇదే శ్రీకొండ మండలంలో రామకృష్ణ ఉన్నారు చాలామంది ఉన్నారు నేను కూడా మేము సర్పంచ్ అధ్యక్ష చేయాలి కాబట్టి బందోస్తుని చేపించినాం కానీ ఎన్ని రోజులు చేపిస్తాం ఎన్ని రోజులు చేపిస్తాం ఒక మీటింగ్ అది చేపిస్తాం కానీ మీద ఏపీ కదా మీద ఏపీ తర్వాత మేమంతా ఒత్తిడి తీసుకొచ్చినాం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మేమంతా ఒత్తిడి తీసుకొచ్చిదే చేయడం వల్ల ఒక నిర్ణయానికి వచ్చింది నిర్ణయక వచ్చిన తప్పని పరిస్థితుల కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల్సి వచ్చింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుంటే చాలా ప్రాబ్లం జరుగుతుందని విషయం తెలుసు కాబట్టి నేను ఈ విషయంలో ఒక విషయం చెప్తున్నాను ఇవాళ మనం అందరం కూర్చున్నాం చాలా శాంతియుతంగా ధర్మ చేస్తాం కానీ ఇవ్వాల్సిన వాళ్ళు కేంద్రం కాబట్టి అది సూచనపరంగా వాళ్ళు ఇస్తే మనకు సంతోషం లేకుంటే మనం శాంతి మార్గం లేస్తాం ఏ ఆహింస లేదు వేరే మార్గం లేదు అదే విధంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను ఇంకొక విషయం ఏంటంటే మరి ఆ రోజు కూడా బంధులో పాల్గొన్నందరికి కూడా నేను ఒక కాంగ్రెస్ పార్టీ కాదు బీసీ నాయకుడుగా అన్ని పార్టీల వరకు కూడా సంపూర్ణంగా నేను మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నా ఎందుకంటే మీరు ఈ రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర నాయకత్వం కూడా ఉంది కానీ కేంద్రంతో మీరు పోరాడుతున్నందుకు మాకు కూడా సంతోషమే కాబట్టి ఆ రోజు మా పరిస్థితి ఏముందో ఇలా మీ పరిస్థితి కూడా అదే ఉంటుంది ఆ రోజు ఇస్తే మేము సేఫ్లో ఉన్నాం ఇలా మీ ఇస్తే మీరు ఉంటారు లేకుంటే నష్టపోయేది బీజేపీ నేను ఎందుకంటే చెప్తా మీ అందరికీ తెలిసిన విషయం ఓపెన్ చెప్తున్నా ఎందుకంటే తలం ఇప్పుడు రామసమైన ముందే చెప్పిండు అంటే మీరు అంతా కొట్టి మీ మా మీదకి వచ్చినట్టు వాస్తవంగా అవుతుంది సాధారణ ఉద్దేశం కాదు ఇలా ఇచ్చేది ఇలా ఎంపీ గారు ఉన్నారు ఇలా మీరు అందరం అంటున్నాం జయలలిత తమిళనాడులో సాధించుకున్నది ఎందుకు ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఉంది ఆమె విరమించుకున్నది ఒక అల్టిమేట్ జారీసింది అప్పుడు తప్పని పరిస్థితిలో వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది యొక్క నాయకులు జిల్లా నుంచి వచ్చేసినటువంటి సాధన సమితి నాయకులు అందరికీ దీంతో పాలు పంచుకుంటున్నటువంటి నాతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమాభిమాని అందరూ నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే మలిదశ తెలంగాణ సాధన పోరాటంలో సిరికొండల మొట్టమొదట జేఏసీ ఏర్పాటై ఆ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మనకు తెలంగాణని ఇవ్వడం జరిగింది ఎందుకంటే సిరికొండ నుంచే స్టార్ట్ అయింది అన్న ప్రభాకర్ అన్నట్టు బోధన్ మా తర్వాత నిజామాబాద్ మా తర్వాత నేను అనుకుంటా ఏంటంటే ఈ రౌండ్ టేబుల్ సమావేశం కూడా మన సిరికొండలనే స్టార్ట్ అయింది కాబట్టి ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతాం మనం అంటే ఈ గడ్డకు అంత ఘనత ఉంది ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్కి ఉన్నదో సిరికొండకు దానికి రెట్టింపు ఉన్నది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను వాస్తవం ఎప్పుడు నలభై రెండు శాతం ఎందుకు కొట్లాడుతున్నాం మనం మన రాష్ట్ర జనాభాలో బీసీల మనం ఇంద్రం ఉన్నాం మనకి ఎంత శాతం కావాలని కోరుకుంటున్నాం ఎందుకు కోరుకుంటున్నాం ఈ నలభై రెండు శాతం అనేటువంటిది ఎందుకు వచ్చింది ఇప్పుడు గత ఐదు సంవత్సరాల క్రితం కానీ గత పది సంవత్సరాల క్రితం కానీ ఈ రిజర్వేషన్ విషయం రాలేదు కదా ఎందుకు వచ్చింది ఈ రిజర్వేషన్ విషయం కాంగ్రెస్ పార్టీ గత మ్యానుఫెస్టో లోపల మేము బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామనేటువంటి ఏదైతే వాగ్దానం చేసినారో దానికి కట్టుబడి ఉండి ఈరోజు రాష్ట్రం లోపల కులగణన సర్వే చేసి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా నలభై రెండు శాతం కావాల్సిందే అనే విధి విధానాలతోని ఒక రూపకల్పన రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరిగినటువంటి కార్యక్రమం లేకుండా మనకి ఎవరికి లేదు ఇది నలభై రెండు శాతం మనకు కావాలనేటువంటి ఆలోచన ఎవరికి రాలేదు కేవలం అక్కడి నుంచి స్టార్ట్ అయింది మరి తప్పిదం ఎక్కడ జరిగింది అతను చేసే కార్యక్రమాలన్నీ కూడా చేసిండు అతను చేసేటువంటి ఆర్డినెన్స్ని చేసిండు అతను తీసుకొచ్చే జీవో తీసుకొచ్చిండు ఆర్డినెన్స్ను గవర్నర్కు పంపించిండు మరి ఇది ఎవరు చెయ్యాలా ప్రభాకర్ అన్నట్లు అన్ని పార్టీలు బైసీలకు కావాల నలభై రెండు శాతం మరి లోపం ఉన్నది లోపం ఎక్కడుంటుందంటే అధికారం దగ్గరనే ఉంటుంది లోపం ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేస్తేనే సక్సెస్ అవుతుంది కానీ వేరే వాడు చేస్తే సక్సెస్ కాదు హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ సంతకం పెడితేనే నడుస్తుంది కానీ స్కూల్ ఎస్టేట్ సంతకం పెడితే నడుస్తుందా అది నడిచే సమస్యనే లేదు కాబట్టి ఇది ఎక్కడ జరగాల అంటే నైన్త్ షెడ్యూల్ అనేటువంటిది పార్లమెంట్ యొక్క ఆమోదం ఉంటేనే జరిగేటువంటి సమస్య మనం కంపేర్ చేసుకుంటాం ఈరోజు మరి అక్కడ ఉండేటువంటి తమిళనాడు లోపల అరవై తొమ్మిది శాతం ఎట్లా వచ్చింది మరి మనకేమో ఎందుకు అట్లా వస్తున్నది అనేటువంటి విషయాన్ని మనం కంపేర్ చేసుకుంటాం ఇక్కడ కంపేర్ చేసుకున్నప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కావచ్చు అప్పుడున్న పాలకులు కావచ్చు అప్పుడు పార్లమెంట్ యొక్క ఆమోదం పొందింది కాబట్టి అందుకోసం వాళ్ళకి అరవై తొమ్మిది శాతం ఉన్నది కొద్ది రోజుల కింద మేము హైదరాబాద్ లో ఒక దగ్గర మేము అంటే ఒక హోటల్లో టిఫిన్ చేస్తామంటే ఒక ఎమ్మెల్యే అంటాడు అరే మీరు కొద్దిగా ఉద్యమం తీవ్రం చేయరు భయ మంత్రి పదవ అంటే ఎవరి వాళ్ళ మీద నువ్వు ఏం రాజకీయం చేస్తుండవరా అవసరం అది అందుకని దయచేసి చెప్తున్నా ఈ ఉద్యమము ఇక్కడ ఉన్న మన కోసం కాదు మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ వేళ ఈడబ్ల్యూఎస్ గురించి సోదరులు చాలా మంది చెప్పారు అట్లనే బీసీ రిజర్వేషన్ చేస్తే ఏమవుతుంది అనే దాని గురించి చెప్పాడు సరే బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం చేస్తే పది శాతం మైనార్టీలకు అని అంటున్నాం మరి ఈడబ్ల్యూస్ లో మైనార్టీలకు ఎంత అవుతుంది చెప్తా లేదు ఎందుకు విభజిట్ పాలిస్తున్నారు ఆనాడు బ్రిటిష్ మొన్న నైజాము ఈ ఈ అగ్రవర్ణ వీళ్ళందరి సూత్రం ఒకటే మనల్ని విడదీస్తేనే వాళ్ళు పాలకులు అవుతారు మన వైఖ్యంగా అయిన వరకు వాళ్ళు అసెంబ్లీ గేట్ కూడా అది ఒక స్థానం లేదు వాళ్ళకు మనం అది ఒక్కటి గ్రహించుకొని ఇప్పటిదాకానే ఒక్క రెండు నిమిషాల ముందు రాజకీయ పార్టీలలో మనం కొనసాగుతున్నాం ఎన్నో వివిధ రాజకీయ పార్టీలలో ఒక పార్టీని మనము విమర్శిస్తున్నాం అనంటే మనం ఇలా విమర్శించుకో అవును నా పార్టీ అధిష్టానము నా జాతి అన్యాయం చేస్తుందని చెప్పేసి మనము కొనసాగుతున్న పార్టీ అధిష్టానాన్ని మనం ప్రశ్నించాల ఏంది మీరు చేస్తున్నది మా జాతికి అన్యాయము మీరు మాకు అనుకూలంగా ఉద్యమంలోకి వస్తారా లేకపోతే మా కోరికలు నెరవేరుస్తారా అనేది మనం వాళ్ళని నిలదీయాల కానీ మనలో మనము ఎప్పుడు కూడా ఈ వాదాలు పెట్టుకొని మన ఉద్యమాన్ని పక్కదారి పట్టించుకునే ప్రయత్నాలు మనం చేయదు దయచేసి ఇంకో విషయం ఏంటంటే ఈ జేఏసీ యొక్క ముఖ్య ఉద్దేశం సిరికొండ ఏదైతే ఉన్నదో ఈ రోజు కాదు ఉద్యమాలకు ఇది ఉద్యమాలకే ఉద్యమాల్లో ఉద్యమకారులు అందించిన మండలమే ఈ సిరికొండ అయితే దరిపెల్లింది ఇందలు అయ్యింది డిచ్పల్లేదు అంటే ఇక్కడ కొన్ని చాలా మటుకు నిజామాబాద్ జిల్లానే ఉద్యమాలకు పెట్టింది వేరు వంద మంది కాదు వెయ్యి మంది కూడా ఇక్కడికి రావాలనంటే ఇంటికడే చెప్పేస్తు వార్తలు చూసుకుంటూ ఉంటూ నేను మళ్ళా బాణంతో వస్తాను నా సాగుకవరు వస్తాను అన్నట్టు అంతటి తీవ్రతరమైన ఉద్యమకారులు ఉన్న ప్రాంతం ఇది మరి ఈ రోజు ఏమైంది మనం ఇంత మంది ఉండి యాభై అరవై శాతం ఉండి మనము మనల్ని నాయకులుగా తయారు చేసుకోలేకపోతున్నాం వీళ్ళ రాబోయేది మనము నలభై రెండు శాతం ఏదైతే స్థానిక సంస్థలు అంటున్నామో అగ్రవర్ణుల ఉద్దేశం ఏది వీళ్ళకు నలభై రెండు శాతం మనం ఇస్తే ఇప్పుడు ఇరవై ఏడు శాతం ఉంటేనే యాభై శాతం దాటిర స్థానిక సంస్థల సర్పంచులు ఎంపీటీసులు ఇప్పుడు ప్రజెంట్ మనం యాభై శాతం కంటే ఎక్కువ సర్పంచులు ఎంపీటీసీలుగా ఒకవేళ నలభై రెండు శాతం ఇచ్చిన వరకు వీళ్ళు ఒకసారి సర్పంచు ఎంపీటీసీ ఎంపీపీ జెడ్పీసీ దీనికి అధికారానికి సహపరుగుతే రేపు పొద్దుగా ఈ చట్ట సభలలో కూడా మమ్మల్ని సావ కొడతారు వీళ్ళు అందుకే వీళ్ళు ఇక్కడికి గేట్ పెట్టాలని చెప్పేసి పార్టీలన్నీ కూడా ఒక్కడే ఇదంతా మీద మీద ఆడుతున్నాను నేను కొట్టినాటి చేస్తాను మొత్తుకున్నట్టు చేయడం ఏ రాజకీయ పార్టీ కూడా మన బీసీల కొరగా పెట్టింది ఏం లేదు ఇప్పటి వరకు కూడా ఇలా అందరికంటే ముందుగా మొదలుపెట్టి జిల్లాలో ఒక చరిత్రను లిఖించుకున్న సిరికొండ ఈ గడ్డ మీద నుంచి ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని కూడా మొదలుపెట్టడం నిజంగా ఇది చరిత్రలో లిఖించబడ్డ రోజే హండ్రెడ్ పర్సెంట్ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనం సాధించిన రోజు సిరికొండకు కూడా అంత ప్రాధాన్యత ఖచ్చితంగా దక్కుతుంది జిల్లా జేఏసీ వేసుకున్న తర్వాత అంత కమిటీ అయిన తర్వాత మీరు అంత స్వచ్ఛందంగా ఒక బీసీ జేఏసీ ఏర్పాటు చేసుకుంటామని జిల్లా జేఏసీకి మీరు అంతా కోరడం స్వచ్ఛందంగా మీరు రౌండ్ టేబుల్ పెట్టుకొని చేయడం అనేది నిజంగా చాలా ఆహ్వానించదగ్గ పరిమాణం ఈ సందర్భంగా ఈ సిరికొండ బీసు బంద్గానానికి నిజామాబాద్ బీసీ జేఏసీ పక్షాన నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను ఇక బీసీ రిజర్వేషన్ పోరాటం అనేది ఏళ్లుగా సాగుతున్న పోరాటం తెలంగాణ ఉద్యమం బీసీ ఉద్యమం ఒక విధంగా తెలంగాణ ఉద్యమం కంటే బీసీ ఉద్యమం చాలా పాతది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి బ్రిటిష్ వాళ్ళ కాలంలో కుల లెక్కలు తీశారు తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు కులగణన అనేది దేశంలో ఎక్కడా జరగలేదు రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు అయినాయి ఈసారి కొత్తగా మన పెద్దలు బీసీ సంఘాల ఆరు కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో చాలాసార్లు కేంద్ర ప్రభుత్వాలను ఎన్నో ఇండ్లుగా కోరుతున్నారు కులగణన చేయండి కులగణన చేయండి అని కోరుతున్నారు అది నెరవేరే అవకాశం తొందరలోనే ఉంది రెండు వేల ఇరవై ఆరులో జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది ఇది అందరం మనం గమనించాలి ఈ కులగణనలో మన బీసీల లెక్కలు ఖచ్చితంగా తేలుతాయి దేశవ్యాప్తమైన సర్వేలో తేలుతాయి రాష్ట్రంలో మనం చేసుకున్నాం మైనార్టీ బీసీలతో కలిపి మనం యాభై దగ్గర దగ్గర యాభై ఏడు శాతం వరకు మనం బీసీలో ఉన్నాం సరే అందరికి కలిపి నలభై రెండు శాతం ఇస్తాం అంటున్నారు అది ఇవ్వని ఎట్లా ఇవ్వని నలభై రెండు శాతం అనేది సాధ్యమవుతుంది వచ్చిన తర్వాత ఎవరి వాటా ఏంటిది అనేది ప్రభుత్వం చూస్తుంది అదంతా ఓకే కానీ నలభై రెండు శాతం సాధించడంలో మనకున్న ఇబ్బందులు ఏంటి పార్టీలు అనేది ముఖ్యం కాదు మనకు ప్రభుత్వాలే ముఖ్యం వ్యవస్థలే ముఖ్యం ఈరోజు ఈ పార్టీ ప్రభుత్వం ఉంటుంది రేపు ఇంకో పార్టీ ప్రభుత్వం వస్తుంది సెంట్రల్లో అయినా రాష్ట్రంలో అయినా ప్రభుత్వాలు అనేది పార్టీలు మారుతాయి ప్రభుత్వాలు మారాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలనే పిలుస్తాం మనం సో ఈ ప్రభుత్వ వ్యవస్థల మీద ఒత్తిడి పెంచడమే మన బాధ్యత ఎట్లా పెంచాలి అని అంటే వాళ్ళ అవసరాలు రాజకీయ అవసరాలు ఉంటాయి ఆ రాజకీయ అవసరాలలో మన ఓటు బ్యాంకే కీలకం తెలంగాణలో బీసీలంతా ఏకమైనరు వాళ్ళందరూ మాకు అపోజిట్గా ఓటేస్తే పార్టీ గెలిచే పరిస్థితి లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా పార్టీలు బీసీలకు ఏం చేయాలని ఆలోచిస్తాయి అదే అది లేదు